Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? ఈరోజైతే వినాయక చవితికి కావలసిన పత్రి, బొమ్మ కోసం మట్టి అన్నీ తీసుకొచ్చుకోవటానికి వెళ్తున్నానండి. మధ్యాహ్నం భోజనం అది చేసిన తర్వాత అయితే ఇలా నెక్స్ట్ డే గణేష్ చతుర్థికి ఇలా ముందు రోజు అన్నీ అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. అరటి స్తంభాలండి ఇవి. తర్వాత పత్రి, పువ్వులు అవన్నీ కావలసినవన్నీ అయితే తీసుకొచ్చుకున్నానండి. మొత్తం అవన్నీ సంచిలో నుంచి తీసి వేటికి అది డివైడ్ చేసి మొత్తం పక్కన నీట్గా సర్దేసి పెట్టేసుకుంటే మనకి నెక్స్ట్ డే ఏంటంటే ఉదయాన్నే పూజకి అది ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అన్నీ మనకి పెరట్లోనే ఉన్నాయండి. దేవదారు, సీతాఫలం, దానిమ్మ, నిమ్మ అన్ని రకాలండి. ఉమ్మెత్త, ఉత్తరేణి అన్నీ చాలా వరకు అయితే మన దొడ్లోనే ఉన్నాయండి. దానిమ్మ చెట్టు అండి ఇదే మన దొడ్లో పెద్దగా బాగుంటుందన్నమాట. కాయలు కూడా చిన్న చిన్నవి తీయగా ఉంటాయన్నమాట. కానీ కోతులు ఉంచట్లేదండి. అవి బాగా కాయ వచ్చింది కోద్దాము అనే టయానికైతే తుంచేస్తున్నాయన్నమాట. మనకి బాగా ఎరువులు వేసే మొ పండించే మొక్కలు ఎక్కువగా అన్ని పెస్టిసైడ్స్ అవి ఎక్కువ కాయొచ్చు. కానీ అవి ఏంటంటే మనకి న్యాచురల్గా వేసేవి న్యాచురల్గానే ఉంటాయండి. ఒక్క బిడ్డను కనే తల్లికి ఎంత పెయిన్ ఉంటుందో అలానే ఎక్కువ మంది పిల్లల్ని కని చాకి తొందరగా ఆవిడ సిక్ అయిపోతుంది కదండి. అలానే చెట్లు కూడా వాటి బలానికి మించి వాటి శక్తికి మించి మనం ఎరువులు అవి వేసి అన్నీ అలా కాయించామనుకోండి, కొన్ని రోజులకి భూమిలో సారం పోతుంది, మొక్కలకున్న ఆ పటుత్వం అనేది కూడా పోయి చాలా వరకు చనిపోతాయండి. అందుకని వీలైనంత వరకు ఎవ్వరు ఇంట్లో పెంచే మొక్కలకి మందులు, పురుగు మందులు అయితే కొట్టద్దండి. వేపపిండి ఇలాంటివి మనకి న్యాచురల్గా పసుపు నీళ్ళు, పుల్లటి మజ్జిగ ఇలాంటివి వాడుకోవచ్చు. రేపు గణేష్ మండపానికి అలంకరణకైతే నేను పారిజాతాలు, ఇవి ఉన్నాయి కదండి, గన్నేరు పువ్వులు, నందివర్ధన పూలు, ఈ మూడు పెట్టుకున్నానండి నేను. ఈ మూడిటితోటి చేద్దాము. మామిడాకులు వీటితోటి పెట్టేసేసుకొని ఇంట్లో దొరికే పువ్వులు, ఇంట్లో దొరికే కాయలు, మనకి సరౌండింగ్స్ అంటే మనకి చుట్టుపక్కల మనమే వెళ్ళేసి వినాయకుడి కోసం ఇదిగో రే మా ఫ్రెండ్స్ అయితే అండి చిన్నప్పుడు మేమందరం కలిపి ఉదయాన్నే పూజకి పత్రి కానీ వినాయకుడిని చేయటం కానీ అన్నీ మా నాయనమ్మ వినాయకుడిని చేసేదండి. ఆవిడ గురిగింజలు, ఒడ్లు అన్నీ అందించే వాళ్ళం అన్నమాట. చెవులు చుట్టూ ఒడ్లు పెట్టేవాళ్ళు డిజైన్గా.
మా నాయనమ్మ అలా చేసేవాళ్ళు, మేమేమో పత్రి అవి తెచ్చేవాళ్ళం. మా అమ్మకి మండపం సహాయం అది చేసేవాళ్ళమండి, అలంకరించటం అవి, కథ అవి చదివేవాళ్ళం అన్నమాట. మా చేత చదివించేవాళ్ళు. మిగతా మొత్తం ఏంటంటే అమ్మ పూజకి కావాల్సిన కుడుములు ఇవన్నీ పెట్టేదండి. మేము ఎక్కువగా గణేష్ చతుర్థికి కుడుములే చేస్తామండి. ఎక్కువ చేసి గడ్డి పెట్టేసి మామూలుగా పెద్ద దబర్లో వరిగడ్డి వాటిల్లో పెట్టి ఒకళ్ళింటి మీదకి ఒకళ్ళు అలా ఇసిరేసుకునే వాళ్ళండి. మేనమామలు అలా వాళ్ళ ఇంటి మీదకి, మేనత్తలు అలా ఉన్నప్పుడు అలా మామూలు మామ వరుస అయిన వాళ్ళు అలా వేసుకునేవాళ్ళు. ఈ సిటీ కల్చర్లో అస్సలు ఎవరు వినాయక చవితి చేసుకున్నారా లేదా అనేది ఎవ్వరు పట్టించుకోవట్లేదండి. మనకి పల్లెటూర్లో అయితే ఎవరైనా చేసుకోలేకపోయినా అంటే ఏదైనా సమ్ ప్రాబ్లం వచ్చి వాళ్ళకి అలా ఏ కుడుములు అవి పూజ అయిపోయిన తర్వాత ఇవ్వటం అలాంటివి ఉంటాయండి. మనకి సిటీస్లోకి వచ్చేలేకి అసలు ఆ పక్కన వాళ్ళు ఉన్నారా లేరా అన్నది కూడా ఎవ్వరూ పట్టించుకోవట్లేదనమాట. ఇలా ఒకళ్ళం ఒకరికొకళ్ళు అలాగా చేదోడు వాదోడుగా ఒకరికొకళ్ళం సహాయం, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చి చేయకపోతే చేసుకోలేకపోతే అలా షేర్ చేసుకోవటం అలాంటివి మంచిగా ఉంటాయండి. అవేంటంటే మనం మనం కూడా చాలా వరకు సిటీ కల్చర్కి అలవాటు పడిపోతున్నాము. ఇంకా పెద్ద పెద్ద సిటీస్లో అయితే అసలు మనుషులు ఉన్నారా లేదా అని కూడా చూడట్లేదు. సరే, నేను వినాయకుడిని చేయటానికి మట్టి తెచ్చాను కదా, అందులో పసుపు కుంకుమ అది వేసి ఇలా వినాయకుడిని అయితే థర్మోకోల్ బాక్స్ ఒకటి ఉందండి నా దగ్గర, దాన్ని అయితే ఇలా పీటలాగా తయారు చేసుకున్నాను. దాని మీద ఇప్పుడు వినాయకుడిని పెడదామనేసి నేను మట్టిలో పసుపు కుంకుమ అంటే అవి పవిత్రంగా ఇంకా పవిత్రమవుతాయండి. మట్టి అంటేనే అది భూదేవి పవిత్రం. ఇంకా మనం ఆవు మూత్రం, పసుపు కుంకుమ ఇలాంటివి వేసామంటే ఇంకా పవిత్రమవుతాయి. ఆ పార్వతీదేవి నలుగు పిండి పెట్టుకుంటూ పరమశివుడు వెళ్తారు కదండి యుద్ధానికి, అలా వెళ్ళినప్పుడు వచ్చేసరికి ఆవిడే ఆ నలుగు పిండితోటి వినాయకుడిని చేసి మొత్తం ప్రాణం పోసి ఆయన్ని ఆ గడపకి దగ్గర కాపలా ఉంచుద్ది కదండి. అట్లా నేను వినాయకుడు కూర్చొని ఉంటే ఎలా ఉంటుంది పీట మీద చేద్దాము అనేసి ఆ థాట్లో అయితే ఎప్పుడు మామూలు నార్మల్ గణపతి కొంచెం నేను పెద్ద సైజే చేస్తానండి. ఎందుకంటే మా నానమ్మ అది చేసేప్పుడు చూస్తుంటానన్నమాట. ఆవిడైతే అసలు ఒకటే ముద్ద పెట్టేసి, అంటే మట్టి ముద్ద, ఆ ముద్దతోటి మొత్తం షేపులన్నీ తెచ్చేసేదండి. ఆవిడ దగ్గరికి ఇంక అందరూ ఉదయాన్నే మట్టి తెచ్చి పెట్టేవాళ్ళు చేసిమ్మని. ఎలుకకు కూడా అండి వడ్లు గురిగింజలతో డిజైన్ చేసేదనమాట.
ఇలా తమల అరిటాకునైతే ఆ పీట మీద ధర్మోకోల్ పీట మీద పెట్టి ఫస్ట్ అయితే కాళ్ళు పెట్టుకుంటున్నానండి. తొడలు ఇవి పెద్ద సైజు ఉంటాయి కదా కూర్చునేప్పుడు, అలా కొంచెం పెద్ద సైజు అయితే కాళ్ళకైతే ఇలా సెట్ చేసేసుకుంటున్నాను. మనకి ఫస్ట్ బేస్ అనేది ఇట్లా కాళ్ళు పెట్టేసిన తర్వాత మనకి ఆ పైన ఆయన కూర్చున్న సిట్టింగ్ అది అయితే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఇలా ఒక బాల్ చేసేసి ఆ రెండు కాళ్ళకి అలా జాయింట్ చేసి ఒక బాబు, చిన్న బాబు కూర్చున్నట్లు అలా ఊహించుకొని చేసేసుకోండి. తర్వాత అయితే ఇలా పైన అయితే మధ్యలో అది స్టమక్ ప్లస్ మనకి పైన ఉంటుంది కదండి ఆ చెస్ట్ ప్లేస్ రెండు వస్తాయి. తర్వాత కొంచెం మనం స్టమక్ పెద్దది ఉంటుంది కదా స్వామికి, అందుకని కొంచెం సైజు పెద్దది చేసేసి కొంచెం మట్టిని అది ఈక్వల్గా అలా చేసేసుకుంటూ పైన చెస్ట్ భాగం వచ్చేసరికి కొంచెం మనకి బేస్ ఏంటంటే లోపలికి పొట్ట మీద లోపలికి వెళ్ళేట్లు చేసుకొని తర్వాత హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా లడ్డు పెట్టుకునే విధంగా లడ్డు చిన్న లడ్డు చేసి చేతిలో పెడితే అలా కూర్చొని పట్టుకునే విధంగా అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే మోకాళ్ళ వరకు పెట్టేసేసి తర్వాత మనకి పై పార్ట్ చేసిన తర్వాత కింద లెగ్స్ అవన్నీ జాయింట్ చేస్తానండి. అవి కూడా షోల్డర్ పార్ట్ నుంచి చేతులు మొత్తం మనకి అంటే మన మనిషి రూపం అండి. ఆ వేణుగు తలకాయ పెడతారు కదండి వినాయక స్వామికి, అందుకని అంతా మన బాలుడు చేసినట్టు అబ్బాయి రూపుచ్చినట్లు చేసి దానికి ఫేస్కి వచ్చేసి మనకి వెనక వినాయకుడు పెడతామండి. ముందు ఎంత నీట్గా చేస్తామో వెనక వైపు కూడా మనకి చక్కగా చూస్తానికి కానీ కూర్చుంటే ఆ షేపు అది నీట్గా చేసుకోవాలండి. సరే ముందు వైపే కదా కనిపిస్తుంది అన్నట్లు కాకుండా ఇలా నేనైతే హ్యాండ్కి లడ్డు పట్టుకునే విధంగా చక్కగా చే పెట్టేశానండి. ఒకటేమో అభయహస్తం పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి చూసారా ఒక చిన్న బాలుడు వచ్చి కూర్చున్నట్లు ఉందండి మన బాల్కనీలో. తర్వాత తొండానికైతే పైన ఫేస్కి అలా పెట్టేసి అక్కడి నుంచి మనకి షేప్ అండి అట్లా మొత్తం పైన కొంచెం ఎత్తుగా కిందకు వచ్చేసరికి కొంచెం డౌన్గా ఇలా కుడివైపుకి తిరిగినట్లుగా తొండం అది పెట్టేసేసుకొని ఆ తర్వాత పైన కొంచెం కిరీటం టైప్లో అంతా అలా ఫేస్కి మనం బొట్టు అవి పెట్టుకోవటానికి స్వామికి ఫేస్ నీట్గా అలా చేసేసుకుంటున్నానండి. తర్వాత వచ్చి మనకి ఇయర్స్ అనమాట. వినాయకుడికి ఎక్కువగా పెద్ద చెవులు, వేణు ఏనుగుకి పెద్ద చెవులు ఉంటాయి కదండి, అందుకనే ఆ వినాయ వినాయకుడు స్వామికి కూడా అవి బింగి చెవుల్లాగా ఇలా వంపు తిరిగి ఉంటాయండి. మా నాయనమ్మ బింగి చెవులు బింగి చెవులు అనేది ఆవిడ చెవులు కూడా అలాగే ఉండేయండి వినాయకుడి చెవుల్లాగా.
సరే, ఇలా చెవులు అన్నీ పెట్టేసుకున్న తర్వాత కుడివైపు అయితే ఇరిగింటుంది కదండి దంతము వినాయక స్వామికి, అందుకని హాఫ్ దంతం పెట్టాను. ఎడం వైపు అయితే ఫుల్గా దంతం పెట్టాను. తర్వాత కాళ్ళు ఉన్నాయి కదండి కింద, ఆ కాళ్ళకైతే కూర్చున్నట్లు షేపు అంతా కింద లెగ్ పార్ట్ అంతా పెట్టేసేసి లెగ్స్కి రెండు లెగ్స్కి మధ్యలో మనకి పంచ అది కట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నట్లుగా పెడుతున్నానండి. కొంచెం కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే ఎలా ఉంటుంది వినాయక స్వామి అన్నట్లుగా ఆ విధంగా అయితే చేస్తున్నానండి. ఒక్కాలు మీద ఒక్కాలు వేసి కూర్చున్నట్లుగా ఇలా చక్కగా అయితే స్వామి నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎంత కొంచెం సేపట్లో ఒక్క పావు గంట ఇరవై నిమిషాల్లోనే నాకు బొమ్మ అయితే ఫినిష్ అయిపోయిందండి. మొత్తం ఇలా కాళ్ళు షేప్స్ అన్నీ ఇచ్చేసుకుంటూ చక్కగా ఒక టబ్బు ఒక బకెట్ అవి పెట్టేసేసుకొని చేతులు తడుపుకుంటూ ఇలా చక్కగా అన్నిటికీ పూయకుండా మామూలుగా ఎక్కువగా పని పెట్టుకోకుండా చక్కగా ఇలా కూర్చొని మధ్యాహ్నం టైంలో అలా ఈ వినాయకుని అయితే మన స్వహస్తాలతో మనం చేసుకొని మనం స్వామిని పూజించి నిమజ్జనం చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందనండి. ఇలా పైన అయితే కొంచెం హైట్ పెట్టేసేసుకుంటున్నాను కిరీటానికి అలా అన్నట్లుగా బొట్టు పెట్టడానికి అనేసి ఆ హెడ్ భాగం దగ్గర పెట్టేశాను. మన వినాయక స్వామి అయితే ఎలుకతో పాటు రెడీ అయ్యారండి. ఎలుకని చేతిలో పెట్టాను కదా, అది చేసి పెట్టానన్నమాట. తర్వాత ఇప్పుడు బొట్టు, మనకి కళ్ళు భాగం, ఆ తర్వాత పసుపు కుంకాలతో అయితే బొట్టు పెట్టుకుంటున్నాను. ఒక చీపురు పుల్లు ఉంటుందండి నా దగ్గర, అది ఈను పుల్లు అంటారు కదా, అవి పెట్టేసి అడ్డనామాలు మూడు పెట్టేసేసుకొని ఒక్కటి నిలువునామం పెట్టేసుకుంటాను. తర్వాత అన్ని చిన్న చిన్న గోల్డ్ చైన్, ఇవి బాల్ చైన్ ఉన్నాయండి నా దగ్గర, స్టోన్ చైన్, దాంతో జంచము, ఆ తర్వాత అన్నీ మనకి కిరీటానికి కానీ మొత్తం చేతులకి కడియాలు, కాళ్ళకి పట్టీలు అలా అయితే మొత్తం అలా చేద్దాము అనేసి స్టోన్ లైన్ కూడా తెచ్చుకున్నానండి. ఇలా మూడు నామాలు అయితే మూడు అడ్డబొట్లు పెడతాను. మనకి శివయ్య ఎలా పెడతారో వినాయక స్వామికి కూడా అలానే మూడు పసుపు బొట్లు పెట్టేసేసి ఒకటి కుంకుమ బొట్టు పొడవుగా పెట్టేసేసుకోవాలండి. ఈ విధంగా వినాయకుడిని అయితే చక్కగా మేము చేసినంతసేపు చిన్నప్పుడు మా నానమ్మ అలానే అందరం ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి అట్లానే కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళమండి. అసలు అన్నీ అందిస్తా చక్కగా ఆ రోజులే వేరండి. ఇప్పుడు అసలు పిల్లలు మనం చేస్తున్నా కూడా వాళ్ళ ఫోన్లు వాళ్ళ బిజీల్లోనే ఉంటారనమాట. ఎక్కువగా వచ్చి ఇలా చూడటం అలా ఏం లేదండి. చాలా వరకు మీరు పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసి పిల్లల్ని కూడా కల్పించి ఇలా చేయించండి. నేను మా పిల్లలు చిన్నప్పుడైతే ముగ్గురం, నేను మా పిల్లలు ఇద్దరం కూర్చొని చేసేవాళ్ళం అన్నమాట వినాయక స్వామిని. వాళ్ళైతే మట్టి అన్నీ అంది అలా కలిపి అందిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అమ్మ తొండం పెట్టు, అమ్మ ఆఫ్ ఉంటుందండి, అమ్మ ఇది ఇయర్ ఇలా ఉంటుంది, వంగి పెద్ద పెద్ద ఇయర్స్ ఉంటాయి, పాము ఉంటుంది పొట్టకి, అన్నీ వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళండి. ఇది లేదు, ఇది మర్చిపోయావు, ఇది పెట్టమ్మా, అది పెట్టమ్మా అనేవాళ్ళండి. పిల్లలు చాలా గుర్తొస్తుంటారండి ఇలాంటివి చేసుకునేటప్పుడైతే. వినాయక పండగకైతే పిల్లల బుక్స్ కానీ అన్నీ స్వామి దగ్గర పెట్టడం, అవన్నీ మళ్ళీ వాటి మీద ఓంకారం బొమ్మ అవి రాసుకోవటం, విఘ్నేశాయ నమః అలా రాసేసుకొని పెట్టుకోవటం, కుడుములు, ఉండ్రాళ్ళు, ఇవన్నీ రకరకాల ఐటమ్స్ అన్నీ చేసుకోవటం. వినాయక స్వామికి ఫ్యామిలీ అందరూ కూర్చొని పూజ చేసుకునే పండగ అండి వినాయక చవితి. అన్ని పండగలకి ముందు తొలి పండుగ అన్నమాట. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. అందరూ చక్కగా మీ మీ ఇళ్ళల్లో జాగ్రత్తగా వినాయక చవితి చేసుకొని చక్కగా నిమజ్జనాలు అవి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆ వినాయక స్వామి ఆశీస్సులు మన అందరి కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.